హల్లెలూయా. సో ఈ వాక్యం వచ్చినప్పుడు అందరికి ముందు ఉండిన వాక్యం, అందరికి ముందు లిఖితమైన ఆ ప్రవచన వాక్యం నెరవేరినట్లుగా ఈ వాక్యం వస్తున్నప్పుడు ఇగ ఒక కార్యం ఇక్కడ యాక్టివేట్ అవ్వాలి. ఆయనయే పరిశుద్ధ ఆత్ముడు అనే కార్యకర్త. ఆమె వాక్యమును యాక్టివేట్ చేస్తున్నవారు. And that is important when you come in the fellowship, when the Holy Spirit ministers to you, He ignites that fire. ఆయన ఆది కార్యమును క్రియలోనికి, రాసి పెట్టబడినది క్రియారూపంలోనికి తీసుకొని వచ్చి ఆయన యాక్టివేట్ చేస్తారు. ఆమేన్. భూమి ఉండెను, జలములు కప్పి ఉండెను. హల్లెలూయా. చీకటి కప్పి ఉండెను, మీదే పరిశుద్ధాత్ముడు అల్లాడుచుండెను. ఇప్పుడు ఒక వాక్ రావాలి. ఏ వాక్కు అంటే కలుగును గాక. ఈ వాక్ రావాలి. హల్లెలూయా. ఆమేన్. వెలుగు కలుగును గాక. ఈ వాక్ రాగానే ఆత్మ యాక్టివేట్ అవుతారు. హల్లెలూయా. కొంతమంది మూర్ఖులు అడుగుతున్నారు, సూర్య నక్షత్రమే లేకుండా ఎలా వెలుగు వచ్చిందని. నీకు సూర్య నక్షత్రం ఉండేటప్పుడు ఉన్న వెలుగే తెలుసు, నా దేవుడు వెలుగై ఉన్నారని విషయం తెలియదు. Amen. Hallelujah. Don't be so foolish to question the sovereignty of God. Hallelujah. Amen. ఆయన పరమాధికారి, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. He brings out from nowhere. He don't have to make a source of light to bring light. He say light means light has come. That is God. Hallelujah. ఈ వర్డ్ వస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వెయిటింగ్. I am waiting. ఈ వాక్యం రాగానే he starts working. That is why I am saying word. నాకు వాక్యం కావాలి ప్రభువా, ఈ వాక్యం నాలోనికి రావాలి. ఈ వాక్యం నాలోనికి వస్తే ఆనాడు ఆమేన్ బేతెస్ద కోనేరును కదలించటానికి దిగి వచ్చినటువంటి ఆ దూత, ఆ సందేశం తీసుకొని వచ్చిన దూత కదలించినప్పుడు ఎలా రోగులు స్వస్థత పొందారో, నాలో ఉన్న ఈ జలం కొంచెం కదిలింపబడాలి. The stirring power. Hallelujah. Already explain చేసిన విషయమే. Bethestha koneruకు ఐదు మంటపములుండరు, మనకు ఐదు ఇంద్రియములు ఉన్నది. Everything will bring forth power. Hallelujah. నీ చూపులోనో, నీ స్పర్శలోనో, నీ శ్వాసలోనో ఆ వ్యక్తి దాహంతో వస్తారు. ఆ నీళ్లు తీసి త్రాగిన తర్వాత నా యందు విశ్వాసముంచిన వాడెవడో అతని కడుపులో నుండి లేఖనము చెప్పునట్లు జీవజల నదులు బయటకి ప్రవహించును. అప్పుడు ఇదల్లో ఉన్న ఈ వాక్యం అలా స్టిర్డ్ అయి, కారణం ఏం తెలుసా? లోపల వాక్యం మరలా వచ్చి ఆ జీవ జలమును అలా తిప్పుతుంటే అలా ఫ్లో అవుతా ఉంది బయటకి. అలా ఫ్లో అయి యాక్టివేట్ అవ్వాలి. ఇది ఇంకొక వ్యక్తికి పోయి చేరాలి. అప్పుడే వాక్యం ద్వారా ఇక తల్లి అయిన మరియ గర్భం ధరించి 9 నెల అనేది ఇప్పుడు ఒక 90 నెలల వరకు ఉంచుకుంటానంటే ఏ ప్రయోజనమూ లేదు. సమయం పూర్తి అయితే ఈ శిశు బయటకి రావాలి. బయటకి వస్తేనే స్వీకరించిన దానికి రిజల్ట్. హలో, అలా వాక్యం స్వీకరించిన వ్యక్తిలో నుండి వాక్యం బయటకి వస్తున్నప్పుడు తిరిగి జన్మించారు. This is born again. The word which is coming into you should be born through you. అదే వాక్యం నీలోనికి వచ్చి వాక్యం నీ నుండి ప్రసవం లాగా ప్రసవ వేదనతో బయటకి రావాలి. Are you with me? అర్థమవుతుందా? నీలోనికి వచ్చిన వాక్యం నీలో అది ఇంకా నువ్వు ఫామ్ అయి దానికి శరీరం అని ఫామ్ అయి అది అలా పెరిగి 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 వచ్చి వేదనతో నేను కన్నాను. That is what I'm saying. ఆ వాక్యం, that's a ministry of word. Hallelujah. So మన గురించి రాసి పెట్టింది విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తికి ఏమవుతుంటే ఈ ప్రసవం జరుగుతుంది. బైబిల్లో ఎలా రాసి ఉందంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, విశ్వాసమును కనుకొనునా? పౌలు చెప్పారు, విశ్వాసం కొరకు ఏం చేయాలి? నీవు పోరాడాలి. 1 Timothy chapter 1 verse 18 మనం చదివాం. ఏం కావాలి అక్కడ?
విశ్వాసమును మంచి మనస్సాక్షియు
విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై
కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన
ముందుగా చెప్పబడిన ప్రవచనములు
ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము
ఈ మంచి పోరాటం పోరాడవలనని
పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
ఏం అప్పగిస్తున్నారంట?
ఆజ్ఞ.
This order I'm commanding you అన్నారు. అర్థమవుతుందా? I request you Timothy. No, ఇక్కడ ఇలా నీవు చేస్తే బాగుండు తిమోతి అని బట్టర్ చేస్తున్నది కాదు ఇది. ఇది ఆర్మీ ట్రైనింగ్. అర్థమవుతుందా? అందుకే పేరు I command thee, I charge thee. పౌలు తిమోతికి రాస్తున్నప్పుడు చెప్తున్నటువంటి కొన్ని వర్డ్స్ ఇంగ్లీష్లో చదివి చూడాలి, అప్పుడు అర్థమవుతుంది. I command thee, I charge thee in the sight of God అంటారు. దేవుని ఎదుట దేవుని సాక్షిగా నిలబెట్టుకుని నేను నీకు కమాండ్ ఇస్తున్నాను. What a wonderful word. పౌలును పోయి చూస్తే వంగిపోయిన శరీరంతో బట్ట తల, కారణం ఆరోగ్యం ఏమీ లేదు, అన్నీ పోయింది. బట్ ఈ వ్యక్తి I charge the, శరీరం కాదు ఇక్కడ విషయం, లోపల క్యారీ చేస్తున్న ఒకటి ఉన్నది, దీనికి ఉన్న పవర్ తగ్గిపోదు. రాజు ఎంత వృద్ధుడైనను రాజు రాజువే, సింహం వయసు ఎదురు సింహం సింహమే. హల్లెలూయా. దాని లోపల అతడు క్యారీ చేస్తున్నది అధికారం, లోపల క్యారీ చేస్తున్నది ఆ పవర్, ఆ అధికారం, ఆ అభిషేకం.